అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను పెసరవడ చేస్తాను. పెసరవడ అంటే నూనెలా వేసి చేసేటి కాదు. మనం మామూలుగా నూనెలా పండుగలప్పుడు పెసరపప్పుతోని మినపప్పుతో చేసుకుంటాం కదా, అట్లా కాదు. పెసరపప్పే పెసరపప్పే కానీ పేనం మీద పెసరవడ అని వడ టైపులనే కానీ నూనె తక్కువ పెనం మీద కాల్చి చూపిస్తా మీకు. ఇందులో ఏమేం కలుపుతాయి, ఎట్లా చేస్తానా, చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుంది అనేది నేను చెప్తా. ఈ పెసరవడలకు కావాల్సినవి పెసరపప్పు, ఇది పొట్టుపప్పు, రాత్రి నానబెట్టిన పొట్టుపప్పు. ఇక పొట్టు తీయలేదు, ఫస్టే కడిగి నానబెట్టిన పొట్టు ఉంచుకునుడే. మనం నానినాక కడిగితే పొట్టు అంతా పోతుంది. ఫస్టే కడగాలి, నానబెట్టుకోవాలి. జల్లి బుట్టల పిండి జల్లెడ, అది కూడా మనం పిండి జల్లిచ్చే జల్లెడలు ఎత్తేనే పొట్టు ఆగుతుంది. ఇది ఒక పప్పు ఎంత నానబెట్టినా అంటే దీంతోని మూడు మూడు పావుల పప్పు నానబెట్టిన, రాత్రి పడుకునేటప్పుడు నానబెట్టిన, పొద్దుగాల వడగట్టిన, జల్లిబుట్టలు వేసిన, అది నీళ్లు మంచిగా అడవాలి. ఇప్పుడు టిఫిన్కి పొద్దుగాల చేస్తాను. ఇక ఈయన లేసేటి ఇగో పుదీనా, పుదీనా ఎంత వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది మన పప్పుకు తగ్గట్టు. ఇగో ఇంత కొత్తిమీర, ఇగో ఇన్ని పచ్చిమిరపకాయలు, కారం మిరపకాయలు అయితే తక్కువ తీసుకోండి, సపటి మిరపకాయలు అయితే ఎక్కువ తీసుకోండి. ఇగో ఒక ఉల్లిగడ్డ, ఇంత గడ్డ, ఇగో ఇంత కరివేపాకు. ఇక మిగతాయి చెప్తా. ఇగో పెరుగు, ధనియాలు, ఎల్లిపాయ, జీలకర్ర, అల్లం, ఇగో ఇంత ఓమ, ఇగో నువ్వులు, ఇగో పచ్చి కొబ్బరి, క్యారెట్ తురుము, బియ్యపు పిండి, ఉప్పు. మీరు బొబ్బరి పప్పుతోనైనా చేసుకోవచ్చు, శనగపప్పుతోనైనా చేసుకోవచ్చు. ఇవి పప్పులే కాకుండా మన గింజలు, బొబ్బర్లు, శనగలు, పెసాళ్ళు కూడా రాత్రి నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర పప్పు ఉంది కాబట్టి నానబెట్టిన పొట్టు పప్పు. మీ దగ్గర పప్పు లేకపోతే పెసాలైనా నానబెట్టుకోవచ్చు. ఇగో ఫస్ట్ రెండు చెంచాల ధనియాలు ఎత్తాను. ధనియాలు ఒక్కసారి పట్టి తిప్పినాక కచ్చపచ్చ అల్లం, ఎల్లిపాయలు, జీలకర్ర ఎత్తా. ఒక్కసారి వక్కలు వక్కలు కావాలి, ఇట్లా వక్కలు వక్కలు చేయండి. ఇక ఇప్పుడు నేను ఎల్లిపాయ, జీలకర్ర, అల్లం ఎత్తన్నా. ఇవి కూడా కచ్చపచ్చ పడతా. ఇక తీసి ఇది ఒక గిన్నెలు ఎత్తా. ఇప్పుడు నువ్వులు మిక్సీ పట్టద్దు, ఓమ కూడా పట్టద్దు, మనం పట్టుకునేటి పట్టి చూపించిన. ఇగో ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి పడతా. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు మిక్సీ పడతా. ఇగో ఇట్లా కచ్చపచ్చ. ఇక పప్పు పడతానా. పప్పు ఇట్లా పట్టుకోండి మెత్తగానే, వక్కలు వక్కలు ఏం కాదు. ఇక నేను మొత్తం అయినాక కలిపేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. ఇగో పప్పు మిక్సీ పట్టుకొచ్చిన. ఇక ఇప్పుడు ఇలా కలిపేటి అన్ని చూపిస్తా మీకు. ఫస్ట్ ఆకులు ఎత్తాను నన్ను, తర్వాత మనం పట్టిన అల్లం వెల్లిపాయ, ధనియాల పేస్ట్ నేను అన్నీ ఎత్తా. ఇవి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డది, ఇవి వేసేటప్పుడు చూపిస్తా మీకు. నువ్వులు ఓమ క్యారెట్ కలుపుతాను. ఇక ఇప్పుడు ఓమ ఎత్తాను. ఒక చెంచాడు వేసిన, ఇగో చెంచాన్నర వేసిన. ఇప్పుడు నువ్వులు ఎత్తా. ఒకటి, ఇగో రెండు, మూడు, ఇగో నాలుగు. ఇది కలగలుపుతా. ఇప్పుడు ఉప్పు వేసి కలగలుపుతా మళ్ళా. ఇగో ఒక్క చెంచా చూసేసుకోవాలి మనం. రెండు చెంచాలు. నేను ఇంక ఇలా ఇంకా రెండు ఎత్తా. ఏంటి అంటే ఇగో బియ్యపిండి ఎత్తాన్న. అందాద కొద్ది వేసుకోరు బియ్యపిండి. నేనైతే గిట్ల ఎత్తాన్న చూడుండ్రి. ఒకటి, రెండు, మూడు, ఇగో నాలుగు, ఐదు, ఆరు వేసుకున్నా నేను. ఇక మీ మీ పప్పును బట్టి మీరు వేసుకునే ఆకులు, క్యారెట్ దాన్ని బట్టి. ఇంట్లో ఇంకొకటి కలుపుతాను. చిన్న పెరుగు ప్యాకెట్ ఇది, సగం పోత్తా ఇంట్లో. పుల్లటి పెరుగు అయితే కొంచెం తీసుకోండి, తీయటి పెరుగు అయితే బాగా పోసుకోండి. బాగా అంటే అదే అందాద కొద్ది. పెసర వడలకు కావలసిన విధానం అయితే నేను చూపించిన. ఎక్కువ తక్కువలు అనేది చూసి నేర్చుకోండి. ఇట్లనే పర్టికులర్గా చెయ్యాలని అంటే మీరు నాంతనే చేస్తానరో, నాకన్నా తక్కువ చేస్తారో ఎక్కువ చేస్తారో నాకు తెలియదు కదా. దాంట్లో వేసే విధానం ఒక దాని తీరు ఇట్లున్నది అని మీకు చెప్తాను. అయితే మీకు పచ్చి కొబ్బరి లేకున్నా ఏం కాదు, క్యారెట్ అయితే ఉల్లిగడ్డ, మిర్చి ఇవన్నీ అయితే ఉండాల్సిందే. కొబ్బరి అనేది ఒకసారి ఒకసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది కూడా చెప్తాను నేను. ఇక ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు. ఒకసారి ఉప్పు చూపుతా మరి. సరిపోయింది చాలు. ఇప్పుడు నేను చెయ్యి కడుక్కొని పేన మీద చేసేటప్పుడు మీకు చూపిస్తా. ఇక మనకు ఇంతింత ముద్దలు వడ చేసుకున్నట్టే సేమ్ అంతంత ముద్దలే పెట్టుకోండి. ఒక కవరు పీట పెట్టుకొని మంచిగా ఒక కవరు చింపుకోండి. కవర్ కడిగేసి మంచిగా కడిగి ఇట్లా పీట మీద వేసుకోండి. వేసుకొని ఇక ముద్దలన్నీ ఇట్లా రెడీ పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఇవి టిఫిన్కే చేస్తాను పొద్దున. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఎనిమిదిన్నర అవుతుంది. ఇగో ఇట్లా మరి పలసగా చేయొద్దు, మరి మందం చేయొద్దు. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు అలా చేసుకోండి దబ్బన. ఒకవేళ ఉంటే నేను చెప్తాను, మనకు శ్రావణ మాసంలల్లా పండుగల అప్పుడైతే కొబ్బరికాయలు కొడతాం. అప్పుడు ఏమున్నది, కొంచెం కష్టం అనుకోక చేసుకుంటే వెరైటీ తిండి, ఆరోగ్యానికి కూడా మంచిది, నూనె తక్కువ. మళ్ళీ ఇందులో ఎన్ని కలిసినాయి చూసిండ్రు కదా, అవన్నీ మంచిదే. ఇక ఒక్కసారి మనం దోశకేసినట్టు నూనె వేసుకోవాలి. చెప్పినా కదా డీప్ ఫ్రై కాదని. ఈ ఒక్కసారి వేసినామంటే మళ్ళీసారికి పేనం మీద కొద్దిగా నూనె నూనె ఉంటుంది.
పెనం మీద ఎన్ని పడితే గన్ని వేసుకోండి. చాలు. మళ్ళీ తిప్పి వేయాలి కదా. ఇంకో పెనం కూడా రెడీ పెట్టిన చేయడానికి. ఇగో ఇనుప పెనం మీద ఎత్తాన్నా. చపాతీ పెనమే మామూలుగా, దోశ పెనం ఏం కాదు. ఇక ఇప్పుడు ఇందాక నేను పెనం ఎక్కువ వేడైందని తగ్గించిన, మళ్ళీ పెంచిన. ఇక మిడిల్గా పెట్టుకోరు. ఇక ఒకసారి తిప్పేస్తానా, ఇగో తీస్తానా. ఇప్పుడు ఒక వాయి తీసిన, మళ్ళీ ఒక వాయి వేసిన కదా. ఇక కొద్దిగా దోశకి వేసుకుంటాం కదా మనం మీద అట్లా. అప్పుడైతేనేమో ఫస్ట్ పేనం ఉత్తగా పెట్టినా కదా, కొద్దిగా ఉండాలి నూనె అని ఇట్లా పేనానికి రాసిన. ఇప్పుడైతే గిట్ల వేసుకున్నా ఏం కాదు. ఇక ఇనుప పేనం మీద మర్రేస్తానా, తిప్పేసిన. ఇనుప పేనం మీదనైతే మనం గుర్తుకో గుర్తు పెట్టుకోవాల్సింది నూనె మాత్రం వేయంది రాదు. కొద్దిగా నూనె ఒక చెంచాడు అంతా వేయాలి. పెసరు వడాలంటే పేనం వడాలైతే చేస్తాను. మరి దానికి చట్నీ కావాలి కదా. నేను ఒకసారి మీకు చెప్తాను అనుకున్నా చూడు, మీకు ఒక చట్నీ చేసి ఈజీగా జాబ్ పోయేటోళ్ళకైనా ఎవరికైనా చెప్తా ఒక ఈజీ పద్ధతి అని చెప్పిన. ఇగో అదే ఇది. ఒక గ్లాస్ పల్లీలు తీసుకున్నా, ఒక పల్లీలే వేయించుతా. ఇక నేను మనం చట్నీ చేసుకుంటే మనం ఏం వేయించుతాం, మిరపకాయలని, ఎల్లిపాయ జీలకర్ర అని, చింతపండు అని, ఓ టమాటానో, నూనె పోసి గోలిచ్చుడు అవన్నీ ఉంటాయి కదా. అవన్నీ ఏది లేదు, ఒక పల్లీలు వేయించుకుంటే అయిపోతుంది. చట్నీ మీకు రెడీ అయినట్టే. చూపెట్టన్నా ఇది. ఒకసారి నేను పండు మిరపకాయల పచ్చడి చేసిన చూడండి, చింతపండు వేసి పండు మిరపకాయల పచ్చడి చేసి చూపెట్టిన మీకు వీడియోకు. మన పచ్చి చింతకాయ కాదు, చింతపండు వేసి చింతపండు వేసి పండు మిరపకాయలది పచ్చడి చేసి చూపెట్టిన. అదే పచ్చడి ఇప్పుడు నేను ఈ చట్నీలో ఎత్తా, ఎట్లుంటుందో చూడుండ్రు మీరు. పల్లీలు మాత్రం మీరు సన్న శాఖ మీద మంచిగా అటు మనం వడాలు కాల్చుకుంటే ఇవి వేయించుకోవాలి. పల్లీలు అయితే గిట్లా గిట్లా వేయించుకోండి. పొట్ట అయితే నేను తీయ పోతాన్న, ఇలా జాడీలో పోతాన్న. మనకు సరిపడంత మన పల్లీలకు తగ్గట్టు ఈ మన పండు మిరపకాయల చట్నీ వేసుకోర్రి. నేను ఒక్క చెంచా వేసిన, మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పడతా చూడండి. ఎల్లిపాయ వేయలేదు, చింతపండు వేయలేదు, జీలకర్ర వేయలేదు, ఉప్పు వేయలేదు. పల్లీలు మనం నిల్వ చేసిన పండు మిరపకాయల పచ్చడి. ఇక ఇప్పుడు నీళ్ళు పోతాన్నా. చూసిండ్రా ఎర్ర చట్నీ ఇక మీరైతే ఇప్పుడు పిల్లలు ఏడ్చిర్రు అనుకో, సాసులు అవి ఇవి తెచ్చి పెడతారు. నేను చూడు ఎంత జల్లి చేసిన్నో. ఇదే ఇప్పుడు ఈ పచ్చడి ఇట్లా చూపించిన కదా మీకు పండు మిరపకాయలు పల్లీలని. నేను ఇంతకుముందు పెట్టిన అల్లం చట్నీ ఉన్నది, కొన్ని వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలని చెప్పిన, అది కూడా తినచ్చు. మన ఇంట్లో మనం చేసుకున్నవి స్వచ్ఛమైన తిండి, మనం తయారు చేసుకున్నది గిట్లుంటది. ఇక మీకు ఇంట్లో ఉప్పు తక్కువ ఉందా కారం తక్కువ ఉందా అని డౌట్ రావచ్చు. ఏం తక్కువ ఉండదు. ఇప్పుడు మనం అన్నం వేసుకొని అయితే పచ్చడి పెట్టుకొని తినమా, గట్లనే పల్లీలు వేసినాము. ఈ చట్నీలా మనం కరెక్ట్ ఉప్పు కొలత పెట్టినాము, చింతపండు మిరపకాయలు అన్ని కరెక్ట్ కొలత పెట్టుకున్నాం కాబట్టి మనం ఈ చట్నీకి సరిపోతుంది. ఈ పల్లీలనే కాదు, మీరు కుడక వేసుకోండి, పుట్నాలు వేసుకోండి, పల్లీలు వేసుకోండి, ఎన్ని తీర్ల కలిపి చేసుకున్నా ఇగో ఈ చట్నీ కలుపుకుంటా కూడా బాగుంటది. నేను చేస్తాను కాబట్టి మీకు చూపించిన. ఇగో ఒకసారి నేను సైజు వస్తాను, చెప్పిన దాన్ని చెప్పిన, మీకు అన్ని చెప్పొద్దా, అన్ని సరిపోయినాయి. ఇట్లా మీరు నేను చేయి కడుగుతాను, మీరు అట్లా చూసుకొని మీకు కారం తక్కువ అనిపించింది అనుకో, మనం చట్నీ చిక్కగా పట్టుకుంటాం, ఎట్లా నీళ్ళు కడుపుతాం కలుపుతాం కదా ఒక్కొక్కసారి బాగా చిక్కగా ఉంటే, అట్లనే ఇగో ఇంకా గింతంతా చట్నీ వేసుకొని నీళ్లు కలుపుకోరి, మిక్సీ పట్టాలని ఏం లేదు. ఇప్పుడు ఇది మెత్తగా పట్టినాం కదా, ఇది కూడా మెత్తగా పట్టిందే కదా, నేను లేచి కూడా మనం ఈ చెంచాతో తిప్పచ్చు. ఇప్పుడు నేను ఇదైతే మీకు వీడియోలో చూపించినప్పుడు తాలింపు పెట్టలే, ఇందులో నూనె లేదు. ఇప్పుడు కొంచెం తాలింపు పెడతా, మీ ఇష్టం. మాకు మేము నూనె లేకుండా తింటాం, పల్లీలల్లో నూనె ఉంటుంది కదా మాకు అద్దు అనుకుంటే ఇగో ఇట్లనే తినుండ్రి. కొంచెం కలర్ మంచిగా కళ్ళకు మంచిగా ఇంపు కనబడాలంటే తాలింపు పెట్టుకోర్రి. నూనె ఒక సగం పావు పోసిన, నూనె కాలింది, ఇంత జీలకర్ర వేసిన, ఎండు మిరపకాయలు, ఇక గింతే కరివేపాకు ఎత్తా. ఇక తాలింపు అయింది, చట్నీలో పోతాను. ఇక కొద్దిగా చట్నీ ఇంట్లో ఉన్న జాడి కడిగి ఇక పోతాను. మనకి ఎంత చిక్కగా ఉన్నది ఎంత పలసగా ఉన్నది అన్నది ఇప్పుడు చూసుకోవాలి. తాలింపు పెట్టినా కదా, ఇక ఇట్లాంటప్పుడు కూడా మీరు మళ్ళీ ఒకసారి సైజ్ చూసి మనం పండు మిరపకాయల చట్నీ కొద్దిగా కలుపుకోవచ్చు మళ్ళీ ఇంట్లో. ఇగో ఒక బొట్టు నీళ్ళు పోసినా నాకు సరిపోయింది. మొత్తం ప్రాసెస్ మీకు మంచిగా వివరంగా చెప్పిన, ఇక చేసుకోండి. ఇట్లుంటాయి అర్జెంటుగా చేసుకోవాలనుకున్న వాళ్ళకు ఇది ఒక మనకు ఈజీ అన్నట్టు. ఈ చట్నీ ఇప్పుడు ఒక మనం పేనం వడలకే కాదు, ఇడ్లీకి, దోశకు, ఉప్మాకు, దేనికైనా మంచిగా ఉంటుంది. మీరు ఇట్లా చేసుకోండి. ఇక అయినాయి, నేను తిని మీకు చూపెడతా. చట్నీ రెడీ, ఇక పేనం వడలు రెడీ. సూపర్, ఎంత మంచిగా హెల్దీ ఫుడ్. పిల్లలకు కంచమాకు తినరు, పుదీనా తినరు, కొత్తిమీర ఏరేస్తాండ్రు. అసొంటి పిల్లలకు ఇట్లా చేసి పెట్టు, పిల్లల కోసం అన్నా. ఇంట్లో నువ్వులు, కొబ్బరి, ఎన్ని కలిసినాయి. ఇంకా ధనియాలు, జీలకర్ర, ఓమ ప్రతిదీ మనకు బాడీకి పనిచేసేదే. ఉత్తపుణ్యానికి పిల్లల్ని తినమంటే తినరు. ఈ రకంగానన్నా కడుపులో పడుతుంది. ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ అన్ని పడుతున్నాయి అల్లం కానుంచి. అందుకే ఇట్లా చేసి పెట్టుర్రు పిల్లలకు. మీరు పెనాల మీద కాల్చుకునేటప్పుడు మాత్రము బాగా మందంగా ఒత్తుకోకూడదు, మీడియంగా కాల్చుకోరు. ఒక వాయి అయితే మీకు తెలుస్తుంది ఇంకో వాయి ఎట్లా వేయాలన్నది. నేను చేసిన పేనం వడ అయితే నచ్చినట్టయితే చేసుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి. ఇంకోటి చెప్తా, అల్లం చట్నీ కూడా ఒకసారి చూపించిన, నీళ్ళు పోసి కలుపుకున్నాడు గోరువెచ్చటి నీళ్ళు అట్లా కూడా అద్దుకొని తింటే తీయ తీయగా పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది.